హాయ్ అండి, welcome back to Manovya Diaries. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో టేస్టీగా మటన్ కర్రీని కుక్కర్లో పెట్టకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీని చేసుకోవటం చాలా ఈజీ. ఇది మీకు రైస్తోని, బిర్యానీతో, చపాతీతో, పులావ్తో అన్నిటితో కూడా చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏ మసాలాలు వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. మరిక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను అర కేజీ వరకు మటన్ తీసుకున్నాను. Mutton pieces medium size or small సైజ్లో ఉండేలా చూసుకోవాలి. పెద్ద సైజులో ఉంటే మటన్ ఉడకడం కష్టమవుతుంది. ముందుగా మటన్ని శుభ్రంగా నాలుగు నుంచి ఐదు సార్ల వరకు క్లీన్ చేసుకోవాలి. చివరగా రాళ్ళు ఉప్పు, నిమ్మరసంతో కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేస్తే మటన్ నీచు వాసన రాదు. క్లీన్ చేసిన తర్వాత నీరు లేకుండా మటన్ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. మీరు ఎందులో అయితే వండాలి అనుకుంటున్నారో అదే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని బాగా వేడి అయినంత వరకు ఉండాలి. ఆయిల్ బాగా వేడెక్కాక పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు వరకు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చాక మీడియం సైజ్ టొమాటోలు అయితే రెండు, చిన్న సైజ్ టొమాటోలు అయితే మూడు వరకు కట్ చేసుకొని వేసుకోవాలి. మరియు పచ్చిమిర్చి నాలుగు నుంచి ఐదు వరకు నిలువుగా కట్ చేసుకొని వేసేయండి. ఇప్పుడు ఆయిల్లో కొద్దిసేపు మగ్గనిచ్చాలి. టొమాటో గుజ్జు టొమాటో పీల్తో సపరేట్ అయినంత వరకు గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న మటన్ని ఇందులో వేసి కారం మటన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మటన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. పదిహేను నిమిషాల తర్వాత మటన్ బాగా ఉడికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటుంది. ఇప్పుడు చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటే పైన అలా వేసేసి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.